గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
ఇది ఇలా చదవాలి మనం. దకారాంతము పుంలింగము, ఏ లింగం అయితే ఆ లింగం. ఆడవాళ్ళు అయితే మగ ఆడవాళ్ళు చెప్పుకున్నప్పుడు స్త్రీలింగం అవుతుంది, మగవాళ్ళు మాట్లాడినప్పుడు పుంలింగం అవుతుంది. అహం ఆవాం వయం ప్రథమాయ భక్తి. అహం అంటే నేను, ఆవా మేమిద్దరము అనొచ్చు, మన ఇద్దరు అనొచ్చు. వయం మేమిద్దరము, మనందరం. మేము వయం అంటే మేమందరము, మన మన మనమందరము, మేమందరము. మా మా రెండు రూపాయలు వస్తాయి. మామ వస్తుంది, మా వస్తుంది. ఆవాం నవ్వు, ఆవాం అనొచ్చు, నవ్వు అనొచ్చు. అస్మాన్ నహ, అస్మాన్ నహ అనొచ్చు. దీని అర్థం ద్వితీయ భక్తి. ద్వితీయ భక్తి అంటే నిన్ను నన్ను గూర్చి గురించి, మా ఇద్దరు మమ్మల్ని గూర్చి అన్నమాట. మయా ఆవాభ్యాం అస్మాభిః, నా చేత, మయా కృతం నా చేత చేయబడింది, నా చేత రాయబడినది, నా చేత తినబడినది. మయా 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 అలాగనమాట. మయా కృతం. ఆవాభ్యాం మా ఇద్దరి చేత, అస్మాభిః మా అందరి చేత, మనందరి చేత. తృతీయ భక్తి. మహ్యం మే ఆవాభ్యాం నౌ అస్మభ్యం నహ. ఇది చతుర్థి భక్తి. కొరకు, నా కొరకు. మహ్యం దదాతు నా కొరకు ఇయ్యి, నా కోసం చెప్పు, నా కోసం తిను, బాబా నా కోసం ఇవ్వరా, నా కోసం తినరా అంటుంటాం. నా కోసం కాదతు అలాగనమాట. అది ఏకవచనం, ద్వివచనం, బహువచనం. పంచమీ భక్తిలో మత్ ఆవాభ్యాం అస్మత్, మత్ నా వలన, మా ఇద్దరి వలన, మా అందరి వలన. షష్ఠీ భక్తిలో మమ మే ఆవయోహో నౌ అస్మాకం నహ. మమ నా యొక్క అని చెప్పుకున్నాం అనమాట. మమ నామ, మమ పుత్రస్య నామ. మయి ఆవయోహ అస్మాసు, మయ్యి నాయందు, మా ఇద్దరి యందు, మా అందరి యందు. ఇలాగ శబ్దాన్ని నోటికి చేయాలి, అర్థంతో సహా రావాలి. అక్కడ వాక్యాలు కూడా రాయాలి. మీరు ఏమన్నా వాక్యాలు రాస్తే బాగా ఉపకారంగా ఉంటుంది. ఇది మీకు ఉపయోగంగా ఉంటుంది. ఇది రేపు ఇంకోటి నేర్చుకుందాం. స్వస్తి శ్రీ గురుభ్యో నమః.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.